ఇక గుప్తా తన శక్తుల్ని వాడుకోవడంతో ఆరు, గుప్త గారు మీరు ఇలా శక్తులు వాడుకున్నట్టు కనుక యమరాజు గారికి తెలిస్తే మీరు ఇందాక నాతో మాట్లాడిన విషయాలన్నీ ఆయన ఆయన పక్కనే ఉండి విన్నట్టయితే ఏంటి మీ పరిస్థితి అంటే మా ప్రభుల వారికి అంత తీరిక కూడానా అని చెప్పి ఇక గుప్తా చెప్పడంతో యముండా అని వినబడ్డంతో గుప్తా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ప్రభు తమరెప్పుడు విచ్చేశారు అని అడగడంతో తమరు కారణజన్ముడు అని చెప్పారు కదా అప్పుడు అనడంతో ఇక గుప్తా షాక్ అవుతూ ఉంటాడు. సారీ రాజు గారు మీరు కానివ్వండి అని ఆరు చెప్పడంతో గుప్తకి యమరాజు గారికి ఇద్దరికి ఒక చిన్న గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అంతా తిట్టేసి యముడు, గుప్తా అందరి పాపములు నీవు లెక్కించినా నీ పాపమును నేను లెక్కించను యముండా అని చెప్పి మాయమైపోతారు ఆకాశంలోంచి. ఇక గుప్తా ఆరు వైపు కోపంగా చూస్తుండగా ఆరు, ఏంటి గుప్త గారు చెప్పింది మీరు విన్నది అయినా మధ్యలో నేనేం చేశాను అని అడిగితే ఇక గుప్తా, నీవేం చేయలేదు, అంతా నేనే చేశాను. నీ పతిదేవుడు ఇంటికి వచ్చిన వరకు నువ్వు ఇక్కడ కనిపించకూడదు, పద. ఆయన లేకుండా నేను ఎలాగా అని ఆరు అడుగుతుంటే ఆ బాలిక ఉన్నది కదా, నీవేం చేస్తావు, నువ్వు పద అని చెప్పి లాక్కెళ్తూ ఉంటారు ఆరుని. ఇక మరోవైపు మనోహర్ మాత్రం ఇక టైం వేస్ట్ చేయకూడదు, అమర్కి ఎలాగైనా దగ్గర అవ్వాలి అని అమర్ రూమ్ని సదిరేస్తూ ఉంటుంది. బయట మాత్రం గుప్తా ఇంకా ఆరు ఇద్దరు కూర్చొని ఉంటారు. లోపల మాత్రం మనోహరి ఎలాగైనా సరే నేను అమర్కి దగ్గర అవ్వాలి, ఎలా దగ్గర అవ్వాలి, అమర్కి ఎప్పుడూ దగ్గరగా ఉండాలి, అమర్కి కావాల్సినవి నేనే చూసుకోవాలి ఎస్ అని చెప్పి అమర్ రూమ్ మొత్తం సదిరేస్తూ నీట్గా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అమర్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవడంతో ఆరు మా ఆయన వచ్చేసాడు అని గెంతులేస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ వాళ్ళ అమ్మ నాన్న హారతి ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఇక గుప్త మాత్రం తన మనసులో ఇప్పుడు గనక తన స్నేహితురాలు చేసే పని గనక ఈ బాలిక చూస్తే ఏమవుదునో ఏంటో అని చెప్పడంతో ఇక ఏమన్నారు అంటే ఏమి లే, నీ సోదరి వాహనం దిగుతున్నది అని కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇక పిల్లల్ని పిలుస్తూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్న. అమర్ కారులోంచి బయటికి రావడంతో మనోహరి అమర్ అని చెప్పి పరుగున వస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి కాలు బెనకడంతో అదేంటి మనోహరి అంత కంగారుగా వచ్చావు అని ఇక అమర్ అంటుంటే మిస్సమ్మ మాత్రం అవసరం లేని పనిలో చేయి పడితే ఇలాగే జరుగుతుంది, ఇంకొకసారి ఇలాగే చేసావంటే ముందున్న నాలుగు పళ్ళు రాలిపోతాయి అని చెప్పడంతో రాథోడ్ నవ్వుతూ ఉంటాడు. ఇక మనోహరితో మిస్సమ్మ మీకేమన్నా అయితే నేను తట్టుకోగలవా, ఇంకొకసారి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటారు. రా రాథోడ్ మాత్రం మనోహర్ గారు మా సార్ పడిపోతే పట్టుకోవడానికి కట్టుకున్న ఆవిడుంది, మీరు పదండి అని చెప్పి తీసుకెళ్తారు. ఇక అమర్ ఇంటికి రావడంతో పెయిన్ ఎలా ఉంది అని అంజలి అడుగుతూ ఉంటే ఇప్పుడు బాగానే ఉంది, పెయిన్ లేదు అని చెప్పడంతో సరే ముందు నేను దిష్టి తీస్తాను అని అమర్ వాళ్ళమ్మ దిష్టి తీస్తూ ఉంటుంది.
ఇక అమర్ లోపలికి వెళ్తూ ఉండగా మనోహర్ మాత్రం చ అమర్కి దగ్గర అవుదామని చూస్తుంటే ఈ మిస్సమ్మ అడ్డుపడుతుంది, చెప్తాను ఉండు నీ సంగతి అని చెప్పి ఇక వీళ్ళు రూమ్లోకి వెళ్తుండగా మిస్సమ్మ కాలుకి మనోహరి కాలు అడ్డుపెట్టడంతో పడిపోతుండగా ఒకసారిగా అమర్ని వచ్చి మనోహర్ పట్టుకుంటుంది. ఇక వెంటనే చూసుకోవాలి కదా మిస్సమ్మ, అమర్ ఇప్పుడే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారు, ఇలాగైనా చూసుకునేది అని ఇక తిడుతూ ఉంటుంది మళ్ళీ. అమర్ నువ్వన్నా చెప్పు మిస్సమ్మకి, ఇప్పుడు మిస్సమ్మకి రెస్ట్ అవసరం కదా అని చెప్పడంతో ఇక అమర్ కూడా అవును హాస్పిటల్లో నువ్వు నాతో ఉండి చాలా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అమర్ చెప్తుంటే ఇక మనోహర్ కూడా వెటకారంగా పెరుగన్నం తిని బొజ్జో అంటూ ఉంటుంది. ఇక మనోహర్ ఇలా చేయడంతో మిస్సమ్మకి కొంచెం కోపం వస్తుంది. అది చూసిన ఆరు కూడా చాలా కోపం వచ్చి గుప్తతో అసలు ఆ మనోహరి ఏమనుకుంటుంది అని ఇక ఇబ్బంది పడుతూ ఉంటే తెలిసింది చెప్పనా తెలియంది చెప్పనా అని గుప్త అంటుంటే మీరేం చేయకండి నేను చూసుకుంటా దాని సంగతి అని ఇక ఆరు అటు ఇటు తిరుగుతుండగా గుప్త మాత్రం బాలిక ఏదో సంగతి చూస్తానన్నావుగా ఎటలా చూసేదివి అని అడుగుతూ ఉంటారు. ఇక గుప్త నీకు స్పర్శాశక్తి పోయినది కదా, తాకలేవు ఏమీ చేయలేవు, మరి ఏమి చేసేదవు అని అడగడంతో ఇక ఆ అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఆరు. ఇక వెంటనే గుప్తా అమ్మో ఈ నరకయాతన పడే బదులు నరకమే మంచిది అంటే ఇక ఆరు ఇదంతా జరగడానికి మీరే కారణము, అయినా నరకంలో తప్పులు చేసేవారికి శిక్ష వేస్తారంటారు కదా, మరి మీరేం చేస్తున్నారు ఈ మనోహర్ లాంటి వాళ్ళకి శిక్ష వేయకుండా అంటే అటుల నేనెలా చేసేదను అని గుప్తా అనడంతో సినిమా చూసినట్టు చూస్తున్నారు, ఎంటర్టైన్ అవుతున్నారు, ఇదేనా మీరు చేసేది చెప్పండి గుప్త గారు అని గట్టిగా ఆరు అరుస్తూ ఉంటే ఇక గుప్త మాత్రం మా పని ఏమిటి మా పని ఏమిటి భూలోకమున తప్పులు చేసే మానవుల తప్పుల్ని లిఖించడం తప్పించి నాకు వేరే పని కాదు. ఇదిగో బాలిక తమరు పుణ్యమా అని చెప్పి దుష్టకార్యములు అవన్నీ మానవులు చేసే వాటిని చూడాల్సి వస్తుంది నా కళ్ళతో. ఇచ్చట మానవులు చేసే తప్పిదములతో మాకు ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ ఆ బాలిక మా లోకం వచ్చినచో ఏం జరిగినో అప్పుడు అడుగుము చెప్పేదను అని గుప్త చెప్పడంతో సరే అయితే ఒకవేళ ఇది చచ్చి మీ లోకానికి వస్తే ఏం చేస్తారు అని ఆరు అడుగుతూ ఉంటే ఇక గుప్తా లెక్కలేనని కొరడ దెబ్బలు సరసరా కాగే నూనెలో వేయించుట చెరకు వలె గానుగులో పెట్టి తిప్పెదా విషసర్పములచే అని చెప్తూ ఉండగా ఇక ఆరు అమ్మో ఆపండి గుప్త గారు, వింటుంటేనే చాలా భయంగా ఉంది, మరి ఇన్ని శిక్షలు వేశారంటే అది చచ్చిపోతుందేమో గుప్త గారు అని ఆరు అనడంతో పిచ్చి బాలిక మరణించిన పిమ్మటే మా వద్దకు వచ్చేద్దరు అని చెప్పడంతో అయినా సరే అంత పెద్ద పెద్ద శిక్షలు వేయకండి, చిన్న శిక్షలు వేయండి గుప్త గారు అని అనడంతో ఇక గుప్తా నీవు ఇటులో ఉండునచే అదిగో ఆ బాలిక అటులో ఉన్నది, ఇదిగో నీ సోదరి పైన ప్రభావం చూపించుచున్నది అని అంటూ ఉంటే ఇక ఆరు అవును అది చేసిన పనికి నాకే ఇంత చిరాగ్గా ఉంటే ఇక మిస్సమ్మకి ఎలా ఉందో ఏంటో. ఇక మరోపక్కన మిస్సమ్మ దిగులుగా కూర్చుంటూ ఉండగా అమరేంద్ర వాళ్ళ నాన్న అసలా ఆ మనోహర్ చేసిన పనికి నాకు అక్కడే చెడ మడ తిట్టేయాలనిపిస్తుంది అంటే అమర్ వాళ్ళ అమ్మ కూడా అసలైనా మనోహర్ ఏమనుకుంటుంది, అమర్ ప్రాణాలను కాపాడింది మిస్సమ్మ, అమర్ని హాస్పిటల్లో దగ్గర చూసుకుంది మిస్సమ్మ, అలాంటిది మిస్సమ్మ ఏదో కొంచెం తడబడిందని అన్ని మాటలు అంటుందా అని ఏంటంటే ఇక అమర్ వాళ్ళ నాన్న మాత్రం మనం అనాల్సింది ఆ మనోహర్ని కాదు, అన్ని మాటలన్నా మనోహర్ని ఏమి అనని నీ పుత్రరత్నాన్ని అంటే ఇక మిస్సమ్మ మాత్రం ఆయన్నేమనకండి మావయ్య, ఆరు ఒక్క ఆ మనోహర్ని ఆయన కూడా భరిస్తున్నారని తెలుసు కదా మావయ్య గారండి అంటే, ఆ ఇలాగే నువ్వు నీ భర్తని వెనకాల వేసుకునిరా, వాడు చూస్తే అలాగే తయారవుతున్నాడు అంటుంటే ఇక అమరేంద్ర వాళ్ళమ్మ కూడా అసలు తను ఏ క్షణం అయితే ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి మనకు అన్ని కష్టాలే అనగా ఇక అమరేంద్ర వాళ్ళ నాన్న కూడా తనని ఏమైనా గట్టిగా అందామన్నా ఏమన్నా తిట్టి ఇంట్లోంచి పంపించేద్దామన్నా అదిగో తను మన పెద్ద కోడలి ప్రాణ స్నేహితురాలయ్యింది, అందుకే కదా నోరు మెదపలేకపోతున్నాం. అయినా ఆ మిస్సమ్మ ఏంటి, మిస్సమ్మ ఉన్నా సరే అమర్కి దగ్గర అవ్వాలని చూస్తుంది, నాకు అస్సలు ఏమీ నచ్చలేదు. నా పెద్ద కోడలైతే ఇలా ఎవరన్నా చేస్తే పక్కనుంటే చంపేసేది అంటే అదిగో విన్నావు కదా మిస్సమ్మ, నా పెద్ద కోడలైతే భర్త విషయంలో ఎవ్వరి మాట వినదు, ఇదిగో నువ్వు అమర్కి దూరం అయిపోమని మనోహర్ చెప్తుంది, నువ్వు దూరం అయిపోతావా అని అడుగుతూ ఉంటే మావయ్య ఎలా అంటారేంటి అంటుంటే ఇక అమరేంద్ర వాళ్ళమ్మ ఊరుకోండి, ఎందుకండి మిస్సమ్మని అలా బాధ పెట్టేలా మాట్లాడుతున్నారు అంటే ఇక అమర్ వాళ్ళ నాన్న చూడమ్మా ఆ మనోహరి ఆలోచనలు కానీ మీ ఇద్దరి మధ్యలో ఇలా ఉందామని చేసే పనులు ఏవి మంచివి కాదు, దయచేసి ఆ అమ్మాయిని దూరంగా ఉంచాలి, ఇదిగో ఆ మనోహర్ని నువ్వు తప్పించాలి ఎలాగైనా సరే, అమరి మనసులో స్థానం ఏంటో తెలిసేలాగా నీ మంచితనం ఏంటో అమరికి అర్థమయ్యేలాగా నువ్వు చేయాలి, ఆ అమ్మాయి అమరికి అస్సలు దగ్గర అవ్వకూడదు అంటే అంతేనంటారా మావయ్య అని మిస్సమ్మంటే ఆ అంతే, నీ తడాకా ఏంటో ఆ మనోహరికి చూపించు అని చెప్పడంతో ఇక మిస్సమ్మ అయితే ఇప్పుడు చూడండి ఈ మిస్సమ్మ చేసే తడాకా అంటుంటే మరోపక్కన మనోహరి అమర్ని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మనోహరి అమర్ని లోపలికి తీసుకొచ్చి హాస్పిటల్లో నువ్వు ఆ స్మెల్కి ఇబ్బంది పడి ఉంటావని రూమ్ మొత్తం నీకోసం స్ప్రే చేశాను అమర్ అంటుంటే ఇక ఆరు మాత్రం అమ్మ దొంగ మొహందానా, ఇదంతా ముందు నుంచి నువ్వు ప్లాన్ చేసావన్నమాట, చూసారు గుప్త గారు అంటుంటే ఆ చూసేదా, ఆమెకి నరకం వచ్చిన తర్వాత ఏం శిక్షలు వేయాలో అది కూడా ఆలోచిస్తున్నా. ఇక అమర్ని బెడ్ మీద కూర్చున్న దానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది మనోహరి. అమర్ నీకేమన్నా తినడానికి తీసురానా, ఫ్రూట్స్ కట్ చేసి పెట్టినా అంటుంటే లేదు నేను బాగానే ఉన్నాను నాకేమొద్దు అని అమర్ అంటుంటే అయ్యో ఆ హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడి ఉంటావు అంటుంటే లేదు నన్ను మిస్సమ్మ చాలా బాగా చూసుకుంది అని అమర్ అంటుంటే ఇక మనోహర్ మాత్రం అబ్బా ఎంత బాగా చూసుకుంది ఇందాకే చూశాను కదా అని చెప్పడంతో బయట నుంచి చూస్తున్న ఆరుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక కోపంతో పళ్ళు గింజుకుంటూ ఉంటే ఏంటి బాలిక గులకరాలు నవ్వులుతున్న సౌండ్ వస్తుంది నీ దగ్గర అంటే గులకరాలు కాదు దాన్ని నెత్తి మీద బండరాయి వేయాలనుంది అని కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. అందరూ మిస్సమ్మను పంపించమంటే పంపించాల్సి వచ్చింది, అసలు నిన్ను దగ్గరుండి నేనే చూసుకుందాం అనుకున్నాను అని మనోహరి అమర్తో అంటుంటుంది. నీ దగ్గరే ఉండి నేను చూసుకుంటూ ఆరు లేని లోటు తీరుస్తాను అని మనోహర్ అంటుంటే బయట నుంచి చూస్తున్నా ఆరుకి కోపం వస్తుంటే గుప్తా నిన్ను లేకుండా చేసి నువ్వు లేని లోటు తీర్చునంట కలికాలం సుమి అంటుంటే దీనికి పోయే కాలం వచ్చింది అని ఆరు కోప్పడుతూ ఉంటుంది. ఇక మరో పక్కన మనోహరి కాఫీ తేనా అని చెప్పడంతో ఆ నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి అని అమర్ అడుగుతాడు. ఇప్పుడే వెళ్ళి తెస్తాను అని వెళ్తుండగా ఇక ఆరు మాత్రం అయ్యో అసలు అనాల్సింది దీన్ని కాదు, దీన్ని ఇలా అవకాశం ఇచ్చినా ఆ మిస్సమ్మని అసలు ఎక్కడుంది అని చెప్పి ఆరు లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇక లోపలికి వెళ్తుంది. ఏ మిస్సమ్మ అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, బాలిక మెల్లిగా మాట్లాడు అని గుప్తా చెప్తూ ఉంటాడు. ఇక ఆరు మాత్రం నువ్వు ఎక్కడుండాలి ఎక్కడున్నావు అంటే మిస్సమ్మ నేను ఇంట్లోనే ఉండాలి ఇంట్లోనే ఉన్నాను కదా. ఇక ఆరు మాత్రం ఊరుకోకుండా నువ్వు లేవని అలుసు తీసుకుని ఆ మనోహరి ఆయనకు దగ్గర అయిపోతే అలాగా కొంచెం సంధిస్తే చాలు ఆ మనోహరి దూరిపోతుంది అని ఇక అరుస్తూ ఉంటుంది. అది చూసిన మిస్సమ్మ అక్క నా గురించి నీకు తెలియదు అక్క అని అంటుంటే అయ్యో నీకేం తెలుసు అంటే నా గురించి నీకు క్లియర్గా తెలియదు, నేనేం చేయాలో నాకు తెలుసు అని మిస్సమ్మ అంటుంటే గుప్తా ఇంకా ఆరు మొహాలు చూసుకుంటూ ఈ బాలికేంటి అదోలా మాట్లాడుతుంది అని చెప్పడంతో ఇక మిస్సమ్మ అక్క నీకు టెన్షన్ పోయే సీన్ ఒకటి చూపిస్తాను రా అని చెప్పి ఇక మనోహరి కాఫీ పెడుతూ ఉండగా వంటగదిలోకి మిస్సమ్మ ఇంకా ఆరు తొంగి చూస్తూ ఉంటారు.